ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. chedu gunaaniki vegam ekkuvandi, manchi gunaaniki vegam thakkuvandi అంటూ ఒక మంచి నీతి పాటను పాడబోతున్నాను, దయచేసి వినండి. మహానుభావులారా, మీకు మాతా మదర్ తెరెసా మీద భక్తి ఉంటే, నిరుపేదల మీద కరుణ ఉంటే ఈ మన వీడియోను మన వాళ్ళందరికీ పంపగలరు. మన అందరూ దయచేసి ఈ మన వీడియోను లైక్, షేరు, కమెంట్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. chedu gunaaniki vegam ekkuvandi, manchi gunaaniki vegam thakkuvandi. చెడు గుణం అనేది జట్టు స్పీడ్ అవునండి, మంచి గుణం ముసలి తాబేలు నడక అవుతుందండి. చెడు గుణం జట్టు స్పీడుతో, రాకెట్టు స్పీడుతో క్షణంలోనే చంద్రమండలాన్ని కూడా చేరుకుంటది. కానీ మంచి గుణం ముసలి తాబేలు నడకతో గడపను కూడా దాటనంటది. చెడు గుణానికి భయపడి మంచి గుణం ఎక్కడనో దాక్కుంటది. కానీ చెడు గుణం, రౌడి గుణం రాజ్యాలని ఏలుతుంటది. సత్యహరిచంద్రుని సత్యహరిచంద్రుని కాలానా, శ్రీరాముని కాలాన కోటికొకడు మాత్రమే చెడ్డోడు ఉండేవాడట. కానీ ఈ యుగాన కలియుగాన దివిచెలు దునియాలోన ఇంకా కొన్నేళ్ళ తరువాత కోటి మందిలో ఒక్కడైనా మనిషి మంచి మనిషి ఉంటాడా? అంతా ఆ దేవుని కెరుక.
చెడు గుణం జట్టు స్పీడుతో, రాకెట్టు స్పీడుతో వెళ్ళి నట్టనడి సముద్రాన కూలిపోతది. చెడు గుణం మునిగిపోతది. కానీ మంచి గుణం ఎన్నటికీ మాసిపోనిది. చెడు గుణం ఎప్పటికైనా ఓడిపోతది. మంచి గుణానికి మాత్రం గెలుపు ఉంటది. ఈ యుగాన మనుషులు చెడు గుణాన్ని తొందరగా బానిసలవుతారండి. ఈ యుగాన మనుషులు చెడు గుణానికి తొందరగా బానిసలవుతారండి. మంచి గుణం అంటే ఏంటని అడుగుతారండి. అందుకే చెడును చేరనివ్వకండి, మంచిని వదలకండి. మంచి మనిషిగా బ్రతుకుతూ మందికి సేవలు చేస్తే మనకెంతో పుణ్యమండి, మన జన్మే ధన్యమండి. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.